ఓం సాయిరామ్. saibaba ఛానల్కి స్వాగతం. శ్రీ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మీరు ఆ సాయినాథుని అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అని కామెంట్ చెయ్యండి. బిడ్డ, నేను నీ కోరిక నెరవేరుస్తున్నాను అని నువ్వు అనుకోవద్దు. నువ్వు నన్ను అడగకుండా నేను నీ కోరికను అడగబిడ్డ. అడుగు తల్లి, నీకు ఏం కావాలి? నువ్వు దేనికోసం బాధపడుతున్నావు? నీ మనసులోని బాధ ఏమిటి బిడ్డ? నువ్వు అడిగితేనే కదా నేను నెరవేర్చేది. నువ్వు సర్వంతర్యామి కదా sai అని నాకు ఏం కావాలో నీకు తెలియదా అని అనుకోకు బిడ్డ. నాకు అన్నీ తెలుసు. నీకేం కావాలి అనేది కూడా నాకు తెలుసు బిడ్డ. కానీ నువ్వు అడిగనిదే నేను ఇలా ఇవ్వను బిడ్డ. ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానమునందే మునిగి ఉంటారో వాని పనులన్నీ సూత్రధారినై నేనే నడిపిస్తాను. నా భక్తులు అడిగినవన్నీ ఇస్తూనే ఉంటాను. నేను ఇవ్వదలిచింది వారు అడిగేంత వరకు. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.